లేఖనము నెరవేరినట్లు
లేఖము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను.
దప్పికొనుచున్నానని.
హల్లెలూయా. యేసయ్య దప్పికొనుచున్నాడు. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం.
అంతట బోళము కలిపిన ద్రాక్షారసము
బోళము కలిపిన ద్రాక్ష రసము ఆయనకిచ్చిరి కానీ ఆయన దాన్ని పుచ్చుకోలేదు.
ఆయనకిచ్చిరి గాని ఆయన దాన్ని పుచ్చుకొనలేదు.
ప్రియా సహోదరుడా సహోదరి, దేవుని దాహం వేస్తున్నాడు. ఎందుకంటే శరీరం కోసం దాహం కాదు, కానీ ఆత్మ విషయమై దేవుని దాహం కొని ఉన్నాడు. దేవుని దాహం తీర్చాలంటే మనం ఏం చేయాలంటే దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవించాలి, ఆత్మలు రక్షించబడాలి. మనకి దేవుడు భార్యనిచ్చాడు, భర్తనిచ్చాడు, పిల్లలనిచ్చాడు. మనము దేవుని సన్నిధికి రావాలి, దేవుని కనపరచాలి. కానీ ఈ రోజున దేవుని దాహం తీర్చలేకపోతున్నాము. అనేకమైన పనులు పెట్టుకొని అనేకమైన వాటి కోసం పోయి ప్రయాసం వ్యర్థం చేస్తున్నారు. ఎండమావిలోకి వెళ్ళి ఆ యొక్క మబ్బులను చూసి అయ్యే దాహం అనుకొని పరిగెత్తుతున్నారు. కానీ ఈ దాహము కాదు ప్రియ సహోదరా సహోదరి, దాహము దేవుని యొద్ద ఉంది. నేనే సత్యము జీవమును మార్గమునై ఉన్నానని దేవుని వాక్యం సెలవిస్తుంది. జీవము దేవుని యొద్ద ఉంది, మరి ఎక్కడా లేదు. ఏదో సాధిద్దాంలే, ఏదో సంపాదించుకుందాంలే అని ఆశపడుతున్నావా ప్రియ సహోదరా సహోదరి? దేవుని యొద్ద నీకు ఆశీర్వాదం ఉంది, కానీ మరి ఎక్కడా నీకు లేదు. నీవు ప్రయాసం అంతా కూడా వ్యర్థమైపోతుంది కనుక అది అంతా కూడా వ్యర్థమే. యోహాను రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
నేను వెళ్ళుచున్న స్థలమునకు
నీవు వెలుసున్న స్థలమునకు
మార్గము మీకు తెలియనని చెప్పెను.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడు తప్పికొనడు.
వానిచ్చు నీళ్ళు నిత్య జీవమునకై
నేనిచ్చు నీళ్లు జీవమునకై
వానిలో ఊరెడి నీళ్లు బుగ్గగా
వారిలో నీళ్లు బుగ్గగా
ఉండునని ఆమెతో చెప్పెను.
ఉండునని ఆమెతో చెప్పాను.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును
అందుకు యేసు, ఈ నీళ్లు తాగు ప్రతి వాడును మరలా దప్పికొనును.
మరలా దప్పిక కొనును. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును
నేనిచ్చు నీళ్లు త్రాగితే త్రాగువాడు ఎప్పటికను దప్పికొనడు.
త్రాగువాడు ఎప్పుడును కొనడు. నేను వానికి ఇచ్చు నీళ్లు
నేను వారికి ఇచ్చు నీళ్లు నిత్య జీవమునకునై
నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని
వాళ్ళ నీటి బూరుని ఊరడిగా ఉండెనని ఆమెతో చెప్పాను.
ఉండెనని ఆమెతో చెప్పెను.
ప్రియా సహోదర సహోదరి, సమరయ స్త్రీ, ఈ సమరయ స్త్రీ ఆ యొక్క గ్రామంలో చాలా బావులు ఉన్నవి. ఆ బావుల దగ్గర నీళ్లు తోడుకుంటుంది కానీ వెళుతుంది కానీ ఆమె మనసు మార్చడానికి ఎవరు మంచి మాటలు అయితే ఎవరు చెప్పలేదు. ఆమెతో పాపంతో నిండిపోయి ఉంది. ఆమె పాపంతో నిండిపోయింది కనుక ఆమెకు మంచి మాటలు ఎవరు చెప్పట్లేదు. నాకు ఎవరైనా మంచి మాటలు చెబుతారేమో, నా మనసు మారిద్దేమో అని ఆమె ఎప్పుడు బావి దగ్గరకు వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. కానీ ఒకరోజు యాకోబు బావి దగ్గర ఎవరు కూర్చున్నాడు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూర్చున్నాడు. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఆ బావి దగ్గర కూర్చున్నాడు. అమ్మా నీళ్ళు ఇయ్యమ్మా అని ఆ యొక్క సమరయ స్త్రీని అడిగినప్పుడు, అయ్యో ప్రభువా, నేను ఇచ్చే మీరు తాగకూడదు, మేము మంచివారు కాదని అడిగినప్పుడు యేసు ప్రభు ఒక మాట అన్నారు, నీవిచ్చే నీళ్ళు తాగితే ప్రతి ఒక్కసారి నాకు దాహం వేస్తుంది మరలా మరలా, కానీ నేను ఇచ్చే నీళ్లు తాగితే నీవు మరి ఎన్నడూ దప్పికొనవు. ఆ యొక్క స్త్రీ తనకి పెనిమిటి లేడన్న సంగతి యేసు ప్రభు వారికి తెలుసు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఆరుగురు పెనిమిట్లు ఉన్నారు ఆమెకి. ఎందుకు ఆరుగురు ఉన్నారు? ఒక్కరు చనిపోతారు కదా. ఆరుగురు ఎందుకున్నారంటే తృప్తి లేదు, ఆమె దాహం తీరలేదు, ఇంకా ఇంకా అని ఆమె ప్రయాసపడుతుంది కానీ ఆమె దాహం తీరలేదు. ఆమె దాహం తీరాలంటే ఎవరి దగ్గరకు వచ్చింది? దేవుని యొద్దకు వస్తేనే ఆమె దాహం తీరింది. ప్రియా సహోదర సహోదర, నీవు దేవుని యొద్దకు రావాలి, దేవుని దాహంను తీర్చాలి. దేవుని దాహంను తీరిస్తేనే నీవు మరి ఎన్నటికీ దప్పికొనవు. నీవు అమెరికాలో చదువుతారు, ఉద్యోగం చేస్తూ ఉంటారు, హైదరాబాద్లో భార్య ఉద్యోగం చేస్తుంది. కానీ వారు ఏదో సంపాదిస్తుందో మన పిల్లల కొరకు అని ఆశపడతారు, కానీ వాళ్ళ కుటుంబం చెడిపోతున్న సంగతి వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. ప్రియ సహోదర సహోదరి, వారు కుటుంబం తన భార్య భర్త పిల్లలు దేవుని సన్నిధికి వచ్చి ఆరాధిస్తుంది, అది ఎంత ఒక గొప్ప భాగ్యం. కానీ వీరు ఏం చేస్తున్నారంటే ఏదో సంపాదిద్దాము, ఏదో మనం ఆస్తులు కూడా పెట్టుకుందాం అని చెప్పి భార్య హైదరాబాద్ చదివితే భర్త అమెరికాలో చదువుతూ ఉంటాడు. భార్య దారిన భార్య ఉంటుంది, భర్త దారిన భార్య ఉంటాడు, పిల్లల దారిన పిల్లలు ఉంటారు. నీ కుటుంబం చెడిపోతున్న సంగతి నువ్వు మర్చిపోతున్నావు. ప్రియ సహోదర సహోదరి, దేవుని యొద్దకు రా. నువ్వు ఒక్కరోజు పని చేసినా అది నీకు ఆశీర్వాదమే. దేవుని సన్నిధిలో గడుపు, దేవునిచ్చిన నీళ్లను త్రాగు. నీవు పాతాళంలోకి వెళ్ళినా పాతాళం బద్దలు కట్టుకొని పరలోక రాజ్యంలో చేర్చేదే జీవజలము ఊట. హల్లెలూయా. మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఐదో ముప్పై ఐదో వచనం. మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
నేను ఆకలి కొంటిని,
నేను ఆకలి కొంటిని, నీవు నాకు భోజనం పెడితివి.
నాకు భోజనము పెట్టి, కొంటిని, దప్పిక కొంటిని, నాకు దాహము ఇచ్చితిరి.
దప్పిక కొంటిని, నాకు దాహం ఇచ్చితివి.
పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి.
పరదేశిన ఇంటిని నన్ను చేర్చుకొంటివి.
దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి.
దిగంబరిన ఇంటిని నాకు బట్టలిచ్చితివి.
రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి.
రోగిన ఇంటిని నన్ను చూడవచ్చితివి.
చెరసాలలో ఉంటిని, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని నా యొద్దకు వచ్చితిరని చెప్పెను.
కడసారిలో ఉంటిని, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పితిరి.
అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొని ఉండుట చూచి
అందుకు నీతిమంతులు, ప్రభువా, నీవు ఎప్పుడు ఆకలి కొనుట చూసి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికొనుట చూసి ఎప్పుడు దాహం ఇచ్చితిని,
నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పిక కొనుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి? ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి
ఎప్పుడు పరదేశి చూచి నిన్ను చేర్చుకొంటిని,
నిన్ను చేర్చుకొంటిమి? దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి?
దిగంబర ఇంటి చూసి బట్టలు ఇచ్చితిమి,
ఎప్పుడు రోగివై ఉండుటైనను చెరసాలలో ఉండుటైనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయన్ను అడిగెను.
ఎప్పుడు రోగివై ఉంటున్నా నన్ను చెరసాల ఉంటున్నా నేను చూసి నీ వద్దకు వచ్చిందని ఆయన అడిగాను.
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఈ నా సహోదరులలో ఒక్కరికి మీరు చేసితిరి కనుక
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన మీ అన్న సహోదరులు ఈ నా సహోదరులు మీరు చేసితిరి కనుక నాకు చేసితిరి.
నాకు చేసితిరని.
హల్లెలూయా. మనము దీయక అన్ని మనం అన్ని కూడా మంచి మాటలే ఉన్నాయి దీంట్లో. ఆహారం ఉన్న లేని వారికి మనం ఆహారం పెట్టాలి, దాహం కొనిన వారికి మనం మంచినీళ్ళు ఇవ్వాలి. మనం చాలాసార్లు ప్రయాణం చేస్తూ ఉంటాం ప్రియ సహోదర సహోదరి. ప్రయాణం చేసినప్పుడు దిగంబరులై ఉంటారు, అక్కడ రోడ్డు మీద కనిపిస్తూ ఉంటారు. కానీ మనం వారికి నీరు మనం మంచినీళ్ళు ఇచ్చేవారిగా ఉండాలి. వస్త్రాలు చినిగిపోయి ఉంటే వారికి వస్త్రాలు ఇచ్చేవారిగా మనం ఉండాలి. వారికి మనం దాహం తీర్చేవారిగా ఉండాలి. కానీ మనం వాళ్ళు ఎవరులే మనకెందుకు లేని పోకూడదు. ఎందుకంటే మన యేసయ్య ప్రేమ గలవాడు, మన తండ్రి ప్రేమ గలవాడు కనుక మనం కూడా ప్రేమ కలిగి ఉండాలి. మనకెందుకులే అనుకోకూడదు.
ఒకరోజు పండగ రోజు వచ్చింది. ప్రియ సహోదరా సహోదరి, యేసు ప్రభువుని ఒక తల్లి అడిగింది, ప్రభువా రోజు పండగ కనుక ప్రభువా మీరు నా ఇంటికి భోజనానికి రావాలి ప్రభువా అని అడిగింది. సరేనమ్మా వస్తానమ్మా అన్నాడు. కానీ ఎలా వచ్చాడు యేసు ప్రభు? ఒక రాజుగా రాలేదు, అతను బిచ్చగాడిలాగా వచ్చాడు. అమ్మా భోజనం పెట్టమ్మా అన్నాడు. ఆ తల్లి ఏమందంటే, ఇది నా యేసు ప్రభు కోసం సిద్ధపరిచిన భోజనం, పో పో అంది. మరలా వచ్చాడు. అమ్మా నాకు వస్త్రాలు చినిగిపోయినాయమ్మా, కొంచెం కొంచెం వస్త్రాలు ఉంటే అమ్మా అన్నాడు. ఈ నా దేవుని కొరకు చేసిన వస్త్రాలు వెళ్ళి వెళ్ళు అంది. మరలా వచ్చాడమ్మా కాళ్ళు కాలిపోతున్నాయమ్మా, వేసి బాగా కాళ్ళు కాలిపోతున్నాయమ్మా, చెప్పులు అమ్మా అన్నాడు. కానీ ఆ తల్లిలో విశ్వాసం లేదు. ప్రియ సహోదరుడా సహోదరి, యేసు ప్రభు వచ్చాడు. తర్వాత వచ్చింది యేసు ప్రభు కాడికి, యేసయ్యా నీకోసం సిద్ధపరిచాను భోజనం, వస్త్రాలు, చెప్పులు సిద్ధపరిచాను యేసయ్యా, నువ్వు నా ఇంటికి రాలేదని అడిగినప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నీ ఇంటికి నేను ముమ్మార్లు వచ్చాను తల్లి, నీవు ముమ్మార్లు నన్ను వెళ్ళిపో వెళ్ళిపో అన్నావు, నీలో విశ్వాసం లేదన్నాడు. మనము క్రీస్తు బిడ్డలు సహోదరుడా, మనం భోజనం పెట్టేవారిగా ఉండాలి, మంచినీళ్ళు ఇచ్చేవారిగా ఉండాలి, వారికి బాగానప్పుడు పరామర్శించేవారిగా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు మంచివాడు కనుక, నేను మంచివాడిని కనుక, పరిశుద్ధుని కనుక మీరు ప్రజలను కూడా మీరు యొక్క ఆకలి కొన్న వారికి ఆహారం తీర్చాలి, దప్పికొన్న వారికి దాహం తీర్చాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము మనం ఇప్పటి నుంచి నేను చెబుతున్నాను ప్రియ సహోదరుడా, మనకు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. సాక్ష్యాలు చెప్పమంటారు కదా, చెప్పాలి ఒక్కొక్కరు. దప్పికొన్న వారికి నేను మంచినీళ్ళు ఇచ్చానమ్మా, ఈ రోజు నేను ఉపవాసం ఉన్నాను, నా భోజనం పేదవారికి ఇచ్చానమ్మా అని సాక్ష్యం చెప్పే వ్యక్తిగా ఉండాలి. ఎంతమంది సాక్ష్యం చెబుతారు? చేతుల పైకి ఎత్తండి. దేవుడు ఒకరిద్దరు చేతులు ఎత్తే వాళ్ళని దీవించను గాక. మీరు కూడా ప్రియ సహోదర సహోదరి, మన దేవుని బిడ్డలము, మనం కసాయి బిడ్డలం కాదు, దేవుని బిడ్డలము. ప్రేమ కలిగి ఉండాలి. మనం తినపోయినా ఎదుటి వారికి పెట్టాలి, ఆకలి కొన్న వారికి వాళ్ళు దాహం తీర్చాలి. మొత్తం అమ్మ ఇంటికి రాగానే మా రాగానే ముందు మంచినీళ్ళు ఇచ్చింది. ఎప్పుడైతే గేటు దాటుతానో ఆ తల్లి నాకు మంచినీళ్ళు ఇచ్చిద్ది. క్రీస్తు ప్రేమ కలిగి ఉన్న వాళ్ళు అలా చేస్తారు. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. మనం వాక్యం వింటున్నాము, పోతున్నాము కనుక మన హృదయం గద్దించాలి. బండాపు బండాపు అతనికి ఒక మంచినీళ్ళు ఒక ఒక బాటిల్ కొని అయ్యా అని అడగాలి భర్తని. అప్పుడు మన క్రీస్తు ప్రేమ కలిగి ఉంటాము. ఈ మాట మన హృదయంలో నీరు కట్టి ఫలింపచేయను గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని ప్రభునామాన్ని మహిమపరచు.